ఈరోజు శ్రీ పంచమి సందర్భంగా దుర్గామల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో ప్రతి సంవత్సరం మాదిరిగా అమ్మవారికి ప్రత్యేకంగా సరస్వతి అలంకరణ చేసి సరస్వతి యాగం, అదేవిధంగా ప్రత్యేకంగా ఇక్కడ ఈ మండపంలో అమ్మవారి పూజ చేసి పిల్లలందరికీ అంటే విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా అమ్మవారి కంకణం, ప్రత్యేకంగా పూజించిన ఆ కలం, అదేవిధంగా అమ్మవారి ప్రసాదం ఈరోజు అందజేస్తున్నాం. దాదాపు 30,000 మంది వరకు విద్యార్థులు వస్తారని అంచనా వేసి అందుకు అనుగుణంగా అందరికీ కూడా ఈ కంకణం, కలం, అదేవిధంగా అమ్మవారి ప్రసాదం అందజేయడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. అందరికీ కూడా ప్రత్యేకంగా ఉచిత దర్శనం ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా చాలామంది విద్యార్థిని విద్యార్థులు ఆ సరస్వతి యాగంలో కూడా పాల్గొనడం జరిగింది.
సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్బుద్ధిర్మే తథా. ఈ రోజున అమ్మవారు శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈ రోజున సరస్వతీదేవిగా మనకి అలంకారంలో దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజున శ్రీ పంచమి సందర్భంగా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులు కావడం కోసం వీళ్ళందరికీ కూడా అమ్మవారి యొక్క ఆలయంలో సరస్వతీదేవి అలంకారంలో ఉన్న ఆ అమ్మవారికి ఇక్కడ సరస్వతి హోమం, అదేవిధంగా ఈ సరస్వతి అర్చన ఈ కార్యక్రమం అంతా కూడా చేసి వాళ్ళకి ఆ అమ్మవారి ప్రసాదంగా ఒక కలం ఒకటి, అమ్మవారి కంకణము, అదేవిధంగా అమ్మవారి ప్రసాదాన్ని అందజేసి ఆ అమ్మవారి యొక్క అర్చన చేసిన అక్షంతలన్నీ కూడా వాళ్ళకి వేయడం జరుగుతుంది. ఇట్లాంటి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి భక్తుడు, ప్రతి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులయ్యి ఆ అమ్మవారి అనుగ్రహంతో వాళ్ళు ఇంకా ఉన్నత స్థానంలోకి వెళ్ళాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం వల్లే ఈ సంవత్సరం కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా అమ్మవారిని దర్శించి ఇక్కడ అమ్మవారి ఆలయంలో కొత్తగా నిర్మించబడిన యాగశాల నందు ఈ హోమం కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. దాంట్లో కూడా అందరూ భక్తులందరూ కూడా పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటున్నాం. జై దుర్గా భవాని.
ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ విత్రియవతు. ఈరోజు శ్రీ పంచమి సరస్వతి అమ్మవారి యొక్క జన్మదినంగా మనకి దేవి భాగవతాది పురాణ గ్రంథాల్లో విశేషంగా వర్ణించడం జరిగింది. అటువంటి జగన్మాతకి ఈ రోజున దుర్గామల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానంలో సరస్వతి పూజ, సరస్వతి మంత్ర హవనము చేసి సరస్వతి అమ్మవారు వాగ్దేవత, విద్యాధికురాలైనటువంటి దేవి కాబట్టి విద్యా విజ్ఞానం లేకపోతే మానవుని యొక్క మనుగడ లేదుగాన వీరి అందరికీ కూడాను రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు అందరూ కూడాను అత్యున్నత శ్రేణిలో పరీక్షల్లో వారి వారి యొక్క విద్యలో ఉత్తీర్ణులు అవ్వాలనేటటువంటి తత్సంకల్పంతో అందున మన vijayawada అమరావతి విద్యలవాడగా వెలుగొందుతున్నది. అటువంటి దీంట్లో జగన్మాత త్రిశక్తి స్వరూపిణి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి వాగ్దేవత స్వరూపమైనటువంటి దేవిగా ఈరోజు అమ్మవారిని అలంకరించి వేద పండితులు, అర్చక స్వాములు సంయుక్తంగా అమ్మవారి యొక్క సరస్వతీ దేవత ఆవాహన, సరస్వతీ మంత్ర హవనము కూడాను చేయటం జరుగుతున్నది. దీనివల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు అందరికీ కూడాను ఉన్నతమైనటువంటి విద్యా అభ్యసించుకోవడానికి అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. వారికి మనోవికాసం పెరిగి భక్తి యొక్క అనుగ్రహం కలగడం కోసమని చెప్పి వారికి పరీక్షల సమయం అందున మార్చి ఫిబ్రవరి నెలలు పరీక్షాకాలం కాబట్టి వారి మనో యొక్క వృద్ధి చెందటం కోసమని చెప్పి వారికి ఒక పెన్ను, రక్షా కంకణము, అమ్మవారి యొక్క చిన్న పటము కూడాను వారికి ఇవ్వటం జరుగుతున్నది. వారందరూ కూడాను అవి తీసుకుని వాటి యొక్క శక్తితో వారి వారి యొక్క చదువుల్లో ఉన్నతమైనటువంటి ఉత్తీర్ణత సాధించాలి అని కోరుకుంటూ అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలని ఈరోజు ఇక్కడ సరస్వతి హోమం చేయటం జరిగింది. యావన్ మంది చాలామంది విద్యార్థులు రాష్ట్ర వ్యాప్తంగా కూడాను ఇక్కడికి ఈరోజు వస్తున్నారు. ఉదయం 6 గంటల నుంచి కూడాను ఈ సరస్వతి అలంకారంలో అమ్మవారు దర్శనమిచ్చింది. మా కార్యనిర్వహణ అధికారి వారు, కమిషనర్ గారు అయినటువంటి రామచంద్రమోహన్ గారిచే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేయించడం జరిగింది. విద్యార్థులకి వారి చేతే పెన్నులు మరి కంకణ రక్ష ఇది కూడాను ఇప్పించడం జరిగింది. అందరూ కూడాను ఈ యొక్క అమ్మవారి అనుగ్రహంతో విద్యాభివృద్ధిలో వెలుగొందాలని కోరుకుంటూ.